హాయ్ ఫ్రెండ్స్, నేను పొద్దున్నే వాకింగ్కి వస్తే చూడండి, నాకు ఒక అద్భుతం కనిపించింది. ఇది బ్రహ్మజముడు చెట్టుకొచ్చిన పండు. డ్రాగన్ ఫ్రూట్ ఉన్నట్టే ఉంది కదా. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము. నాకు సంతోషంగాను ఆశ్చర్యంగాను ఉంది ఈ పండుని చూడడం.
బ్రహ్మజముడు.
ఈ పండుని తినొచ్చంట.
దీన్ని ఇప్పుడు చీల్చి చూపిస్తాను చూడండి.
మా ఆయనకి ఇచ్చాను, తిని చూసి చెప్పమని ఎలా ఉందో. డ్రాగన్ ఫ్రూట్ ఉన్నట్టే ఉంది కదా, లోపల కూడా చూస్తా ఉంటే.
డ్రాగన్ ఫ్రూట్
తిని ఎలా ఉందో చెప్పండి మరి.
దీన్ని తినచ్చు.
లోపల వరకే తిను. చాలా అంటే చాలా బాగుందండి. మన చేతులతో మనమే స్వయంగా కోసుకొని తెచ్చుకోవడము. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు నేను వేసినాను కానీ ఇంకా పండ్లు రాలేదు, అది చిన్నదిగానే ఉంది మొక్క.
తీయగా కమ్మగా.
తీయగా కమ్మగా ఉందంట పండు. మరి నేను కూడా తిని చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి, లోపల సీడ్స్ కూడా డ్రాగన్ ఫ్రూట్ ఉన్నట్టే బ్లాక్ కలర్లో చిన్న చిన్న సీడ్స్, అసలు దూదిలాగా మెత్తగా ఉంది పండు. చాలా బాగుందండి, సూపర్ టేస్ట్ అసలు. నేనైతే ఇదే ఫస్ట్ టైం తినడము. మీలో ఎంతమంది ఈ పండును టేస్ట్ చేస్తున్నారో, టేస్ట్ చేస్తుంటే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.